Hi friends, welcome back to my YouTube channel. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో అదేవిధంగా వాళ్ళ నెక్ ఎంత అయితే ఉందో అంతే మార్క్ అయితే చేసేసుకున్నాను రౌండ్ నెక్లో. ఇందులో నేను Scalup design ఎలా కుడతాననేది ఈజీ tips ద్వారా మీకైతే చూపిస్తాను, మీరైతే ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లేయర్ని దాని మీద పెట్టేసుకోవాలి ఇలా అన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత నాకైతే కనిపిస్తూ ఉంది కింద మార్కింగ్ చేసింది. 2 లేయర్స్ అయితే కనబడదు కాబట్టి నేను సింగిల్ లేయర్ మీద పెట్టేసుకుంటున్నాను. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు, బహుశా కనిపించకపోవచ్చు అనుకుంటుండా. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఉంటే అదే విధంగా అయితే నేను మార్కింగ్ అయితే చేసేసుకుంటాను. రౌండ్ నెక్లో ఈ విధంగా మార్క్ చేసుకుంటాను అనమాట. మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి లోపల వైపుకి నేను హాఫ్ ఇంచ్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను హాఫ్ ఇంచ్ అనమాట. మొత్తానికి టేప్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ అయితే పెట్టుకోకూడదు మనము, ఎందుకంటే ఎక్కువ పెట్టుకున్నా కూడా మనకు కరుసు తిరగడము కష్టమవుతుంది. మనకు కుట్టడంలో కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. కుట్టిన తర్వాత కూడా కష్టపడి అదేమవుతుందంటే వంకులు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇట్లా పైకి లేచినట్టు అనిపిస్తుంది. ఎంత ఫ్యూజింగ్ పేపర్ వేసుకున్నా కూడా అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు నీట్గా ఇలా రెడీ చేసేసుకొని ఇప్పుడైతే నేను Scalup design ఏ విధంగా చేస్తాననేది కూడా చూపిస్తాను చూడండి. ఇది స్కాలప్ స్కేల్ అనమాట. మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది. నేనైతే ఆఫ్లైన్లో తీసేసుకున్నాను. ఇది సెంటర్ కాబట్టి నేను మధ్యకు అనేది పెట్టేసుకున్నాను. మధ్యకు పెట్టేసుకొని ఇలా ఈ విధంగా అయితే ఇలా మార్కింగ్ అయితే ఒక్కొక్కటి చేసుకుంటూ దాని పక్కన పక్కనే ఇలా కర్వ్స్ వచ్చే విధంగా ఇలా మార్క్ చేస్తున్నాను అనమాట. మొత్తానికి ఇలా మొత్తం పెన్నుతో చేసుకోవాలి, కానీ నేను చాక్పీస్తోనే చేస్తున్నాను. పెన్నుతో చేస్తే మాత్రం చాలా నీట్గా గీయడానికి వస్తుందండి, ఎందుకంటే చాక్పీస్ కొద్దిగా లావు ఉంటుంది కాబట్టి ఇలా అన్నమాట. మొత్తానికి ఇలా అయితే Scalup design మొత్తం డ్రా చేశాను నేను. బ్యాక్ నెక్ మొత్తం కంప్లీట్గా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం టిక్గా చేసేసుకుంటున్నాను. అంటే చూసుకుంటున్నాను ఎంతెంత దూరం డిస్టెన్స్లో వచ్చిందని. 2 ఇంచెస్ డిస్టెన్స్లో అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను చూడండి ఒకసారి నేను ఎలా అనేది మీకైతే చూపిస్తాను. మళ్ళీ ఒకసారి నేను పెన్నుతో బాగా నీట్గా గీసేసుకుంటూ ఉన్నాను. ఇలా గీసుకున్న తర్వాత ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను నేను ఒకసారి నీట్గా ఒక విధంగా నీట్గా గీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు గీసుకున్న తర్వాత ఎలా అనేది నేను కూడా చూపిస్తాను చూడండి. మొత్తానికి పెన్నుతో అయితే బాగా నేను గీసేసుకున్నాను అనమాట. చాక్ పీస్తో బ్రాడ్గా బాగలేదనేసి నేను ఇలా ఈ విధంగా అయితే గీసాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే దీన్ని నేను పిన్స్ పెట్టేసి కట్ చేసేస్తాను.
నీట్గా అనమాట. మనం ఏ విధంగా అయితే డ్రాయింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. నేను చాలా అంటే వీడియోలో చాలా నిదానంగా చూపిస్తున్నాను మీరందరూ నేర్చుకోవడం కోసం అనేసి. మనం కస్టమర్ నెక్ 9 ఇంచెస్ ఉందా, 10 ఇంచెస్ ఉందా, ఎంత ఉంది ఆ నెక్కుని బట్టి మనము ఆల్రెడీ గీసుకొని తర్వాత ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం విప్పి ఇలా పెట్టేసుకొని దీనికి మనము ఒక క్లాత్ని అటాచ్ చేసేసుకోవాలి. క్లాత్ని ఫస్ట్ ఏ విధంగా నేను అటాచ్ చేసి రెడీ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఒక క్లాత్ మీద ఇది ఇలా పెట్టేస్తాను అనమాట నీట్గా. ఇప్పుడైతే ఇది రౌండ్ షేప్లో కట్ చేసుకుంటాను. రౌండ్ షేప్లో కట్ చేసిన తర్వాత దీన్ని క్లాత్ పైన పెట్టేసి ఇట్లా గమ్మేసి నేనైతే అతికిచ్చేస్తున్నాను. ఆల్రెడీ ఐరన్ చేసిన అతుక్కుంటుంది. ఒక్కోసారి మనం కుట్టడానికి లేట్ చేస్తే మాత్రం ఊడిపోతూ ఉంటుంది అనమాట. అది గమ్ము కొద్దిగానే ఉంటుంది ఈ పేపర్కి, అందుకనేసి నేను ఇలా కట్ చేసి ఇలా పెట్టేసాను అనమాట. గమ్మేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను సైడ్స్ అంతా ఎక్స్ట్రా క్లాత్ అనేది మనము కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంది. కొంచెం కుట్లకని వదులుకొని పెట్టేసుకోవాలి. తర్వాత మనం మడిచైనా కుట్టుకోవచ్చు, లేదు మనం మడిచి కుట్టుకునేంత ఓపికలు లేవనుకుంటే ఈజీగా కావాలనుకుంటే మనము సైడ్లకు చిన్న చిన్న కట్స్ పెట్టేసి దానికి గమ్మేసి మనము అతికించేసుకొని రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగనమాట నీట్గా గమ్మేసి ఇలా అతికించేసాము. ఇప్పుడు ఇలా అతికించుకున్న తర్వాత గమ్మేసాను. ఇందాక చెప్పాను కదా ఐరన్ చేస్తే ఓసారి ఉంటుంది ఉండదనేసి, ఎక్స్ట్రా ఖర్చుల కోసం కొంచెం వదిలేసుకున్న దాన్ని కట్స్ పెట్టేసుకోవాలి. కట్స్ పెట్టేసుకొని నేను మళ్ళీ గమ్ముతోనే అంటించాను చూడండి. ఒకసారి కొద్దిగా ఎక్స్ట్రా వచ్చిందని తీస్తున్నాను. ఇలా ఖర్చులు పెట్టేసుకొని మనము మళ్ళీ ఒకసారి గమ్ము వేసుకొని గమ్ముతోనే నేను ఇలా అంటిస్తున్నాను అనమాట. ఇలాంటి Scalup design బ్లౌజెస్ అయితే మా షాప్లో చాలా అంటే చాలా కుట్టేశానండి నేను. ఎన్ని బ్లౌజులు కుట్టానో లెక్కలేదు. నాకైతే చూపించాలనుకోలేదు, ఎందుకో నేను నాకు ఐడియా కూడా రాలేదు మీకు అందరికీ చూపిద్దామని. సర్లే ఏదన్నా చూపిద్దాం అనుకొని నేను దీన్ని అయితే షూట్ చేశాను అనమాట. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత గమ్ వేసుకున్నాం కదండి, ఇలా అన్నీ మనం ఇలా కరిపించేసేసుకుంటే మనం కుట్టే అవసరం లేకుండా నెక్కు తిప్పేసేసుకొని దానికి మనం హెమ్మింగ్ పెట్టేసుకుంటే చాలండి. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. అన్నిటిని నేను చూడండి ఈ విధంగా ఇలా తిప్పేసి నెక్కునైతే ఈ విధంగా రెడీ చేసేసుకుంటున్నాను. నీట్గా కొద్దిసేపు అలా పెట్టి ఉంచేసారనమాట. అదే అతుక్కొని ఆరిపోతుంది. ఇది ఫీజింగ్ పేపర్ కాబట్టి తొందరగా అతుక్కోవడం లేదు. నార్మల్ క్లాత్కి అయితే గమ్ అనేది తొందరగా అతుక్కునేస్తుంది అనమాట. ఇది ఇలా ఈ విధంగా అయితే నేను తయారు చేశాను. మొత్తం ఇలా గమ్మేసి అతికిచ్చేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఎలా కుట్టాలనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి.
మెషిన్ పైన ఇలా పెట్టేసుకొని నెక్కి సెంటర్లో ఇలా పెట్టేసుకున్నాను. నెక్ అయితే నేను కట్ చేసుకోలేదండి, దానిపైన ఇలా పెట్టేసి నేను పిన్స్ పెట్టేస్తాను. మధ్యలో ఒక స్టిచ్ కూడా వేసేసుకుంటాను మధ్యలో నేను, ఎందుకంటే ఇటు అటు కదలకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనేసి నేను మధ్యలో ఒక స్టిచ్ కూడా వేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఎలా కుట్టాలనేది అయితే చూపిస్తాను చూడండి. కరువు షేప్ ఎలా ఉందో అలాగే సేమ్ నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఒక్కొక్క దాన్ని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ మనం కుట్టేటప్పుడు ఏమన్నా సొట్టలు సొట్టలుగా వస్తుంది, నీట్గా రాదు కరువు షేపు అనుకుంటే మాత్రము మళ్ళీ ఒకసారి మనము ఒక పావించు గ్యాప్తో పెన్ను తీసుకొని మళ్ళీ ఒకసారి కరువు షేప్ మనం ఎలా అయితే కట్ చేసామో అలాగే గీసుకోవాలి. నేను రెడ్ పెన్నుతో గీసుకున్నాను చూడండి ఒకసారి, మీకు చూపించేందుకే అని గీసానండి, లేకపోతే ఆల్మోస్ట్గా నేను అలాగే కుట్టేస్తాను. రెడ్ పెన్నుతో ఈ విధంగా నేను మార్క్ చేసుకున్నాను అనమాట. ఒక పావు ఇంచు కుట్టుకున్న తర్వాత మొత్తాన్ని స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత కర్వ్ డిజైన్స్ ఎలా ఉంటే నేను అలా కట్ చేసేస్తాను. కట్ చేసి నీట్గా నేను తిప్పేసుకోవడమే అనమాట. ఇంకా తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి సేమ్ ఇదే విధంగా నేను ఫ్రంట్ నెక్ను కూడా, ఫ్రంట్ ఓపెన్ కదండి, ఇది నార్మల్ జాకెట్ అనమాట, ప్రిన్సెస్ కట్ కాదు మరి ఏది కాదు, నార్మల్ బ్లౌజే. అది మామూలుగా ముందు క్రాస్ బెల్ట్ వస్తుంది కదండి, ఆ బ్లౌజ్ అనమాట. దీనికి వచ్చేసి ఇది పెద్దవాళ్ళదనమాట. పిల్లలైతే ఎక్కువ శాతం మనకు ప్రిన్సెస్ కట్లో కుట్టిస్తారు ఇలాంటి మోడల్స్ అనమాట. కానీ ఈవిడికి కూడా వేసుకోవాలనిపించిందంట, అందుకనేసి ఇలా కుట్టించేస్తుంది. ఇది చూడండి తిప్పేస్తేస్తున్నాను. తిప్పిన తర్వాత చూడండి ఎంత నీట్గా షేప్ అనేది వస్తుంది. ఇలా మొత్తం తిప్పేసుకొని ఇంకా ఐరన్ చేసుకోవడమే. మనం ఐరన్ చేసుకున్న తర్వాత మాత్రం బ్లౌజ్ని అయితే కుట్టాలండి, ముందే కుడితే మాత్రం ఐరన్కి అసలు సెట్ అవ్వదు ఒక్కోసారి. నేను ఐరన్ చేయడం అయితే ఇక్కడ చూపించడం లేదు మీకు, వీడియో ఇప్పటికే ఎక్కువ టైం తీసుకుంటుంది, మళ్ళీ లెంత్ అయిపోతుంది అనేసి. ఫ్రంట్ నెక్లు కూడా నేను అదే విధంగా రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా అనేది వచ్చేసింది. ఐరన్ చేశాను అనమాట. ఐరన్ చేసిన తర్వాత చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది ఇవన్నీ కర్వ్ షేప్స్ అన్నీ. ఫ్రంట్ నెక్స్ కూడా ఇదే విధంగా నేను కుట్టి రెడీ చేసుకున్నాను. అలాగే నేను హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా కుట్టేసాను అనమాట. కుట్టి రెడీ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా నీట్గా వచ్చేసినాయి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత ఎలా ఉందనేది కూడా నేను చూపిస్తాను ఒకసారి అయితే చూడండి. ఇదన్నమాట బ్లౌజ్. హ్యాండ్స్ మరియు బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మొత్తం ఎలా ఉందనేది కూడా చూడండి ఒకసారి. మీకు అందరికీ బ్లౌజ్ నచ్చే ఉంటుంది అయితే అనుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా స్కాలప్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా క్లాత్కి ఫీజింగ్ పేపర్ అటాచ్ చేసుకొని తిప్పేసుకోవాలి, ఇవన్నీ చూసి మీరు నేర్చేసుకోండి. Thanks for watching. Bye. Thank you.